అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. పాపకి బాక్స్ పెడదామని చెప్పేసి ఈరోజు 5కే లేసాను అనమాట. డైలీ 5కే లెగుస్తానండి. ఒక్కోసారి 4:45, 4:55 ఇంకంతే, అంతకన్నా ఎక్కువ అయితే పడుకోను అనమాట. తొందరగా లేచిపోతాను. ఇక ఈరోజు అయితే బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. బీరకాయతోనే పప్పు, ఇంకా బీరకాయ పచ్చడి, బీరకాయ కూర, 3 రకాలు కూరలు అయితే చేస్తున్నాను అనమాట. నిన్నైతే మా వారు ఒక హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా కూర ఒక్కటే చేశానంటే మా పాప తినదు, మళ్ళీ సాయంత్రానికి అదే కూర అని చెప్పేసి అడుగుతుంది. అందుకే ఒక బీరకాయ ఏమో పచ్చళ్ళలో వేశాను, కాదు ఒక బీరకాయ ఏమో తొక్కు తీయకుండా పప్పులో వేసేసాను. ఇంకా మిగతా బీరకాయలన్నీ కూడా తొక్కు తీసేసి ఆ తొక్కలన్నీ పక్కన పెట్టి దాంతో పచ్చడి అయితే చేశాను అనమాట. బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి వేసి పచ్చడి చేశాను. అది వీడియో తీద్దామంటే అవ్వలేదండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా తొక్క తీయంగా బీరకాయలు ఉంటాయి కదా, వాటితోనేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి కర్రీ అయితే చేశాను అనమాట. ఉల్లిపాయలు ఎక్కువగా వేసి, ఎందుకంటే ఇవి బీరకాయలు 4-5 కట్ చేసి వేసినా కానీ కూర అనేది కొంచెమే అవుతుందండి, సరిపోదు, ఒక మనిషికి వస్తుందేమంతే. అందుకని ఉల్లిపాయలు ఎక్కువగా వేశాను. బీరకాయ అయితే కర్రీ చాలా బాగా వచ్చింది. పప్పు ఇంకా అదిరిపోయిందనమాట. పచ్చడి అయితే సూపర్ అసలు. అన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఇవన్నీ హాఫ్ కేజీ బీరకాయలతోనే 3 కూరలను అయితే చేసి పెట్టానండి. బీరకాయ కూర ఎప్పుడు చేసినా కానీ మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఏ కూరైనా సరే అండి, మనం కరెక్ట్గా ఉప్పులు కారాలు అన్నీ కరెక్ట్గా వేసాము అంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇంకా వేరే వేరే పొడులు కానీ అల్లం వెల్లుల్లి పేస్టులు ఏవి వేసినా వేయకపోయినా సరే ఉప్పు ఒకటి కారం ఒకటి కరెక్ట్ మోతాదులో వేసామంటే అస్సలు దాన్ని మించిన టేస్ట్ ఇంకేది ఉండదు, అంత బాగా కుదురుతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ మీకు దోస విత్తనాలు చూపిస్తున్నాను. దోస విత్తనాలు అంటే కొంతమందికి తెలియదేమో, దోసకాయ ఉంటుంది కదండి, మనం పప్పులో పెట్టుకుంటాము, కూర వండుకుంటాము. అవి వాడినప్పుడు లోపల విత్తనాలు పడేస్తూ ఉంటాం కదా, ఇంకా అవి పడేయకుండా విత్తనాలు అనేవి తీసి పక్కన పెట్టుకొని శుభ్రంగా వాటర్లో కడిగేసేసి ఎండలో నీడలో ఆరబెట్టి ఎండలో కొంచెం, ఎండలో మరీ ఎక్కువ రోజులు కాదు, ఒక రోజు ఎండలో ఎండపెట్టామంటే ఇలా దోస విత్తనాలు అయితే అవుతాయి అన్నమాట. వీటితో చట్నీ తయారు చేసుకుంటారు. చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను దీనికి ముందు వీడియోస్లో కూడా చెప్పాను అనమాట దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలనేది. ఒకవేళ మీకు కావాలంటే మళ్ళీ చేసి చూపిస్తాను. దోస విత్తనాలు అయితే ఇవి మా అమ్మగారు చేసి పంపించారండి, నేను చేసినవి అయితే కాదు. నేను అప్పుడప్పుడు దోసకాయలు తెచ్చినప్పుడు చేసేదాన్ని, కానీ అవి కొన్ని అవేవన్నమాట. ఇంకా ఇక్కడైతే పప్పు తాలింపు అయితే వేస్తున్నాను. సొరకాయ పప్పు చేశానని చెప్పాను కదా, పప్పు అయితే తాలింపు వేసుకుంటున్నాను. ఇక నేనైతే అల్యూమినియం పాత్రలనే ఎక్కువ వాడతానండి. ఎక్కువ అంటే ఓన్లీ కళాయను ఆ కుక్కర్ ఒక్కటే, మ్యాక్సిమం అన్నీ కూడా స్టీల్వే వాడతానన్నమాట. ఇక ఈ తెల్లవి వాడినప్పుడు నేను ఎక్కువసేపు వంట కూర అయినా సరే రైస్ అయినా సరే వీటిల్లో ఉంచనండి. వెంటనే వేడివేడిదే తీసి పక్కన పెట్టేసుకుంటా. స్టీల్ దాంట్లోకి పెట్టి ఇంకా అవి కడిగేస్తానన్నమాట. ఇక ఆ తెల్ల వాటిల్లో కూరలు వండినప్పుడు చాలామంది సాయంత్రం వరకు అందులోనే ఉంచేసి ఆ కూరలు అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటారు. కానీ నేను అలా చేయను. వెంటనే అవి తీసి పక్కన పెట్టి ఇంకా అవి కడిగేస్తానన్నమాట. స్టీల్ వాటిలో వంట చేస్తే నాకు అడుగు తొందరగా మాడిపోతుందండి. అందుకే ఈ తెల్లవాటిల్లోనే వంట చేస్తానన్నమాట. ఇక్కడైతే మా పాపకి ఇంకా బాక్స్ అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. తను స్కూల్ మార్నింగే నేను బాక్స్ అయితే పెట్టి పంపిస్తానండి. పేరెంట్స్ అందరూ కూడా చాలామంది మధ్యాహ్నం టైంలో, అంటే స్కూల్కి దగ్గరగా ఉన్న వాళ్ళైతే మధ్యాహ్నం టైంలో లంచ్ బాక్సులు తీసుకెళ్ళి ఇస్తారు. వేడివేడిగా వండుకొని తీసుకొని వస్తారు పేరెంట్స్ అందరూ కూడా. ఇక నేనైతే అలా తీసుకెళ్ళనండి. ఇక్కడైతే మా పాపకి రైస్ అయితే పప్పు అన్నం పెట్టేసి, పప్పు అన్నం పెట్టి ఇంకొక బాక్స్కి వచ్చేసి రాత్రి చేసిన ఆలు చపాతీ మిగిలిపోయాయి. అందులో సొరకాయ పచ్చడిని ఇట్లాగా పెట్టేసి చపాతీ ఒకటైతే ఫోల్డింగ్ చేసి పెట్టాను అనమాట. మా పాప వాళ్ళ క్లాస్మేట్స్లో ఎక్కువ మంది నార్త్ వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఎక్కువ చపాతీలు ఇంకా చిప్స్, అసలు వాళ్ళ ఫుడ్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా పాప కూడా ఎక్కువగా వాళ్ళు తెచ్చుకునే స్నాక్సే పెట్టమని అడుగుతుందండి. నాకేమో ఇష్టం ఉండదు, వాళ్ళు ఎక్కువ బయట స్నాక్స్ తెచ్చుకుంటారంట. ఈ వీడియో ఎలా